నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా అధవరం నాగురయ్య తిరుపతి జిల్లా నాయుడుపేట రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా అధవరం నాగురయ్య ఎంపికయ్యారు ఈ సందర్భంగా రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఆయనను పూలమాలలో షాలువాలతో సత్కరించారు అనంతరం రోటరీ క్లబ్ ప్రెసిడెంట్గా నూతనంగా ఎంపికైన నాగురయ్య మాట్లాడుతూ రోటరీ క్లబ్ సంస్థ ద్వారా ఇంకా చేయాల్సింది ఎంతో ఉందని ఇప్పటి రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలను చేశామని అన్నారు అంతేకాకుండా రోటరీ క్లబ్ ద్వారా పేద బడుగు బలహీన వర్గాలకు దిక్కు తోచని పరిస్థితులు ఎదురైతే మా రోటరీ క్లబ్ ద్వారా సహాయ సహకారాలు ఉంటాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు ఈ రోటరీ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరూ కూడా మంచి మనసుతో పేదవాడికి అండగా నిలబడే గుణం దాతృత్వం ఉన్నవారేనని అన్నారు పుట్టుకతో అవిటితనం కంటి చూపు లేని అభాగ్యులకు మరియు మూగ చెవుడు లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి రోటరీ క్లబ్ అండగా ఉంటుందని అన్నారు అలాగే గవర్నమెంట్ పాఠశాలలకు వసతి గృహాలలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు రోటరీ క్లబ్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలను చేశామని అన్నారు రోటరీ క్లబ్ ద్వారా ఒక మంచి కార్యక్రమం చేయడానికి క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ముందుకు వస్తారని అండగా నిలుస్తారని ఆయన తెలియజేశారు అంతేకాకుండా నేడు నూతనంగా రోటరీ క్లబ్లో వారి వారి సేవలు అందించుటకు నూతనంగా మరికొంతమంది జాయిన్ అయ్యారని అన్నారు అలాగే రోటరీ క్లబ్ సెక్రటరీగా బట్టా సుబ్రహ్మణ్యం ఎంపికయ్యారని వారు తెలియజేశారు ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ నిర్వాహకులు పెసల జయ రాజగోపాల్ డీజీఈ కేశవరెడ్డి కే మునిగిరీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు

wors Tar 백화 d i s a p a r a n c e t o

ان ایبسولیوٹ گوسٹ ہے بھائی جان باروں

सर भोजन आलो मीटिंग आमाई सर गोपी सर नक्कीच आपण सर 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 मना कर कृष्ण राव सर ఈ అవకాశం రావాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ ఈ విధంగా మంచి ధర్మాలు చేసి దానాలు చేసి మంచి పేరు పొందాలని ఈరోజు ఇంటరాక్షన్ కొడాలి బాలచంద్ర మా రిలేషన్ వీరి మదరు మా మదరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ నేను మీరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ క్లాస్ మేట్స్ నేను చేసి ఏదైనా ప్రతి విషయంలో ప్రతి పనిలో నా వెనకాల తోడు ఉంటాడు వీడి వెనకాల నేను తోడు ఉంటాడు అండ్ హీఈస్ డూయింగ్ సమ్ ఇంటీరియర్ బిజినెస్ అండ్ ఈ చుట్టుపక్కల ల్యాండ్ కొలో మేజర్ కాంట్రాక్ట్స్ అన్ని ఇంటీరియర్ కాంట్రాక్ట్స్ అన్ని బాలచంద్ర చేస్తున్నాడు అండ్ మరో సోమ సో హీఈస్ రన్నింగ్ సో మెనీ బిజినెసెస్ లైక్ ఇన్ నాయుడుపేట అండ్ సూలూర్పేట ఏరియా అండ్ తిరుపతిలో కూడా మంచి బిజినెసెస్ రన్ చేస్తున్నాడు ఈ యొక్క రోటరీ క్లబ్ యొక్క విషయం తెలుసుకొని

అధినేతగా పనిచేస్తున్నారు వీరికి డాక్టర్ నీలిమ ఎంఎస్ ఈఎన్ డాక్టర్ వివాహమైంది